హలో కానమూకు కథావచనం మోహనవచనం పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం నమస్కారం చదవదగనెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరొక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిళ మోహనవచనమై విరాజిల్లు పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు తరిగొప్పుల వియలన్ మూర్తి విరచిత అంశం నిశ్చితి అనిశ్చితితోనే అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమూకు కథావచ్చిన శ్రోతలకు మీ కానమూకు స్వరంలో వినిపిస్తాను వినండి నిశ్చితి అనిశ్చితితోనే ఇక వినండి అనిశ్చితిలోనే నిశ్చితి అనిశ్చితే నిశ్చితి అభద్రతతో జీవించడంలోనే భద్రత ఉంటుంది అని గణిత శాస్త్రజ్ఞుడు జాన్ ఎలెన్ పౌలస్ అంటారు అనిశ్చితిని మనం స్వీకరించలేకపోతే అది భయంగా మారుతుంది అదే స్వీకరిస్తే ఉల్లాసానికి సృజనాత్మకతకు దారితీస్తుంది ఉన్నది స్వీకరించటం మనం ఎదుర్కొనే సవాలు నిశ్చితి కోసం వెతకటం అర్ధరహితం అనిశ్చితిలోనే మన శక్తులను మనం తెలుసుకోగలుగుతాం పరిస్థితులు ఎప్పుడెలా మారతాయో చెప్పలేం శక్తి కొద్దీ వాటిని ఎదుర్కోవాలి కొన్నిసార్లు అద్భుతమైన ఫలితాలు చూస్తాం కానీ అవి మనం ఊహించినవి కాకపోవచ్చు అయినా హుందాగా వాటిని స్వీకరిస్తూ ముందుకు సాగాలి ఎప్పుడూ కొత్త విషయాలు నేర్చుకుంటూ ఎదుగుతూనే ఉండాలి ఒక సన్యాసి తన జీవితంలో బౌద్ధ సూత్రాలను తూచా తప్పకుండా పాటిస్తూ వచ్చాడు అయితే ఓ రోజు రాత్రి చీకట్లో నడుస్తుండగా కీచుమన్న శబ్దంతో పాటు కాలి కింద ఏదో నలిగినట్లు అనిపించింది కప్పను కాలితో తొక్కి చంపేశాననుకొని చాలా బాధపడ్డాడు నిద్ర కూడా సరిగా పట్టలేదు పొద్దున్నే ఆ ప్రదేశానికి వెళ్ళి చూస్తే నలిగి పడి ఉన్న వంకాయ కనిపించింది తాను ఏ ప్రాణికి హాని చేయలేదని తెలిసాకే అతడిలో అశాంతి మాయమైంది ఏవేవో భయంకరమైన విషయాలన్నీ ఊహించుకుంటాం దుఃఖపడతాం చెడు జరగక ముందే జరిగినట్లుగా ఊహించుకొని భద్రత లేదు అనుకుంటాం ఏ క్షణంలో ఏమవుతుందో ఎవరికీ తెలియదు జీవితం అంటేనే అనిశ్చితి అంత మాత్రాన దాని గురించి ఆలోచిస్తూ కూర్చుంటే అది ఒత్తిడికి దారితీస్తుంది భౌతిక మానసిక ఆరోగ్యానికి భంగం కలిగిస్తుంది ఏ పని చేయలేం అన్నీ చెడుగా ఊహించుకునే బదులు మంచి విషయాలు తలచుకోవాలి ఏకాగ్రత పెంపొందించుకొని వర్తమానంలో జీవించటం నేర్చుకోవాలి భవిష్యత్తు గురించి ప్రశ్నలు వేధిస్తే ఆందోళన నిరాశ కలుగుతాయి నిస్సహాయత ఎదురవుతుంది చేపట్టిన పని సత్ఫలితాన్ని ఇస్తుందో లేదో తెలియదని అసలు చేయకపోవడం వివేకవంతుల లక్షణం కాదు కష్టమో నష్టమో వెనుకటి తరాల వారంతా చేయాలనుకున్నది ధైర్యంగా చేశారు కాబట్టే నాగరికత ఇంత దూరం వచ్చింది మనకి సౌకర్యాలన్నీ సమకూరాయి అనిశ్చితి తాలూకు భయాలను వెనక్కి నెట్టి మన కర్తవ్యాన్ని నెరవేర్చాలి చేయడం వరకే మన కర్తవ్యం ఫలితం మన చేతిలో లేదు అని భగవద్గీత చెప్తుంది చాలా వరకు నిత్య జీవితంలో అనిశ్చితిని ఎదుర్కోవడానికే ప్రయత్నిస్తాం భావోద్వేగాలను నియంత్రణలో ఉంచుకుంటాం ప్రవర్తనను అదుపులో పెట్టుకుంటాం అయితే అది అన్ని విషయాల్లోనూ చూపలేరు కొందరు అలాంటి వాళ్ళు శరీరం పట్ల మనసు పట్ల శ్రద్ధ వహించాలి కంటి నిండుగా నిద్రపోవాలి మనస్సును ఉల్లాసంగా ఉంచుకోవాలి అంత మంచే జరుగుతుందని కోరుకున్న ఫలితం వస్తుందని ఆశించాలి ఒకవేళ రాకపోతే మళ్ళీ ప్రయత్నించాలి అంతేగాని నిరుత్సాహపడకూడదు సహనాన్ని పెంపొందించుకోవాలి నిత్య జీవితంలో మార్పులు స్వీకరించినట్లు పెద్ద సవాళ్లను కూడా స్వీకరించటం అభిలషణీయం ఆరోగ్యదాయకం అని అంటూ తరిగొప్పుల బియ్యలను మూర్తి అందజేసిన నిశ్చితి అనిశ్చితితోనే అనే అంశాన్ని మన కానమూకు వచ్చిన శ్రోతలకు మీ కానమూకు స్వరంలో వినిపించాను విన్నారుగా ధన్యవాదాలు